సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ, తమ ఫ్యాన్స్కి దగ్గరగా ఉంటూ, తమ ఫిల్మ్ అప్డేట్స్తో పాటు తమకు సంబంధించిన మూమెంట్స్ని కూడా తమ ఫ్యాన్స్తో షేర్ చేసుకునే వారిలో Rashmika mandanna ఒకరు. అయితే Rashmika mandanna గత కొన్ని రోజులుగా డియర్ డైరీ, నీతో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా, ఈ గుడ్ న్యూస్ షేర్ చేసుకోవడం కోసం చాలా సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నా అంటూ చెప్పుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో Rashmika mandanna ఖచ్చితంగా విజయ్ దేవరకొండతో ప్రేమలో ఉన్నట్టు రివీల్ చేయబోతున్నారు అందరూ ఆశపడ్డారు. అయితే దానికి భిన్నంగా Rashmika mandanna మరొక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అంతేకాదు, తను ఏం స్టార్ట్ చేసినా తన అమ్మకి చెప్పాలని, తన అమ్మ తన అదృష్ట దేవత అంటూ Rashmika mandanna ముందుగా ఈ విషయాన్ని తన అమ్మతో షేర్ చేసుకున్నట్టుగా ఒక వీడియోని కూడా షేర్ చేశారు. ఇంతకీ Rashmika mandanna share చేసుకున్న గుడ్ న్యూస్ ఏంటో కాదు, అది మరి ఏ ఫిల్మ్ అప్డేటో కాదు, చాలామంది హీరోయిన్స్ లాగే ఆమె కూడా బిజినెస్ ఉమెన్గా ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. గత 2 సంవత్సరాలుగా దాని గురించే గ్రౌండ్ వర్క్ చేసినట్టుగా ఆమె తెలియపరిచారు. Rashmika mandanna dear diary అనే పేరిట ఒక పర్ఫ్యూమ్ బ్రాండ్ని స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో ఆమెకు కంగ్రాచ్యులేషన్స్ వెల్లువెత్తాయి. డియర్ డైరీ పేరిట ఆమె షేర్ చేసిన బ్రాండ్ పర్ఫ్యూమ్ గురించే ఆమె గత కొన్ని రోజులుగా మనందరితోనూ షేర్ చేసుకోవాలనుకున్న గుడ్ న్యూస్. మరి ఆమెకు మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.